Tanuja vs Sanjana వీళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవలో ఎవరిది మిస్టేక్ అంటే నన్ను అడిగితే మాత్రం 100కి 1000% సంజన గారిదే బిగ్గెస్ట్ మిస్టేక్ అంటాను. బిగ్గెస్ట్ మిస్టేక్ కాదు, అది బ్లండర్ మిస్టేక్. అది నేనైతే ఇక్కడ సంజన గారు చేసినటువంటి ఏదైతే గొడవ ఉందో దాన్ని అయితే అస్సలు యాక్సెప్ట్ కూడా చేయను గైస్. నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, కంప్లీట్గా షాక్లోకి వెళ్ళిపోయాను గైస్. ఎందుకంటే నాకు తెలిసిన సంజన గారు ఇది కాదు గైస్. నాకు తెలిసిన సంజన గారు చాలా మెచ్యూరిటీగా అండ్ అదేవిధంగా బిగ్ బాస్ హౌస్లో మనం ఏది మాట్లాడితే ఏం చేస్తే ఎలా పోర్ట్రేట్ అవుతుంది అనేసి పూర్తి నాలెడ్జ్ ఉన్నటువంటి కంటెస్టెంట్ ఎవరు అంటే నేనైతే కళ్ళు మూసుకొని ఖచ్చితంగా అది సంజన గారు అనేసి చెప్తాను. సో అలాంటి సంజన గారు తనూజాని ఈ విధంగా మాటలు అనడం, డైరెక్ట్ పర్సనల్ అటాక్ చేయడం అనేది నాకైతే అస్సలు నచ్చలేదు. నేనైతే దాన్ని అయితే అస్సలు యాక్సెప్ట్ చేయను. మరి మీరేమనుకుంటున్నారు అనేది మీ ఒపీనియన్ అనేది ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి గైస్. ముందుగా ఈ గొడవ అనేది kalyan vs sanjana గారి మధ్య స్టార్ట్ అయింది. సో ఇక్కడ kalyan అంటుంది, kalyan నువ్వు జస్ట్ తనూజాని ఇంప్రెస్ చేయడానికి మాత్రమే నువ్వు నన్ను నామినేట్ చేసావు, అసలు నా మీద నీకు అసలు అంతగా స్ట్రాంగ్ పాయింట్స్ కూడా లేవు. నువ్వు నామినేట్ చేయాలి అనుకుంటే నాకన్నా ఎక్కువ స్ట్రాంగ్ పాయింట్స్ ఉన్న కంటెస్టెంట్ ఉన్నా కానీ నువ్వు కావాలనే ఇంప్రెషన్ కొట్టేయడానికి మాత్రమే నువ్వు నన్ను నామినేట్ చేశావు. నువ్వు నన్ను ఇలా అనవసరంగా నామినేట్ చేస్తే నేను రాము అండ్ సుమన్ శెట్టి లాగా ఊరుకుంటాను అనుకుంటున్నావా? నేను అస్సలు ఊరుకోను అని ఇక్కడ డైలాగ్స్ అయితే కొట్టడం అయితే జరిగింది గైస్. నాకు ఇక్కడ ఒకటి అర్థం కానిది ఏంటి అంటే, నువ్వు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అంటే ఓకే గైస్, కానీ నేను రాము సుమన్ శెట్టి లాగా నేను ఊరుకుంటాను అంటే వాళ్ళంతా చేతగాని లాగా వాళ్ళలాగా కనిపిస్తున్నారా, లేదా వాళ్ళు ఎన్ని మాటలన్నా పడే వాళ్ళలాగా కనిపిస్తున్నారా, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు సంజన గారు అనేది నాకైతే అసలు క్లారిటీయే లేదు. ఎందుకంటే ఒక్కసారి అంటే అది వేరు గైస్, మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి కూడా అదే టాపిక్, నేను రాము సుమన్ శెట్టి లాగా కాదు, నేను వేరే, నేను అసలు ఊరుకోను అంటే అసలు సంజన గారు ఏం పోర్ట్రేట్ చేయాలనుకున్నారు అనేది నాకు అసలు క్లారిటీ లేదు. అనవసరంగా వాళ్ళని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తుంది అనిపించింది గైస్. సో ఇది కూడా ఒక చిన్న మిస్టేక్ లాగా కనిపించింది. సో ఇలా అనగానే ఇక్కడ kalyan అడుగుతాడు, నేను ఏమి ఇంప్రెషన్ కొట్టించడానికి ఏం చేయలేదు, నాకు అక్కడ పాయింట్స్ అన్నీ కూడా రమ్య చెప్పేసింది, అందుకే నాకు వేరే ఆప్షన్ లేకుండా నీ మీద నామినేట్ చేశాను అంటే, లేదు kalyan నువ్వు ఖచ్చితంగా తనూజ దగ్గర ఇంప్రెషన్ కొట్టేయడానికి మాత్రమే నువ్వు నన్ను నామినేట్ చేశావు, ఎందుకంటే తనూజ నిఖిల్ వచ్చాక నిన్ను దేకట్లేదు, నిన్ను నీ దగ్గరికి రావట్లేదు, నిన్ను దూరం పెడుతుంది, నిఖిల్ వచ్చాక నిఖిల్ చుట్టే తిరుగుతుంది అనేసి ఈ విధంగా అనవసరంగా ఇక్కడ తనూజని ఇన్వాల్వ్ చేసి తనూజ యొక్క క్యారెక్టర్ మీద పర్సనల్ అటాక్ చేయడం అనేది ఇక్కడ చాలా పెద్ద రాంగ్ మూవ్ వేశారు, చాలా పెద్ద రాంగ్ స్టెప్ అయితే వేసినట్టయితే అనిపించింది నాకు. ఇక్కడ మాత్రం మాధురి గారు ఎందుకో నచ్చినట్టు అనిపించింది గైస్. ఎందుకంటే మరి మాధురి గారిని ఇక్కడ పొగిడితే మరి కామెంట్స్లో వేసుకుంటారో లేదో తెలియదు. ఎందుకంటే గైస్ ఇక్కడ మాధురి గారు బయట ఎలా ఉన్నారు అనేది నాకైతే అస్సలు సంబంధమే లేదు. నేను బిగ్ బాస్ హౌస్లో మాధురి గారు ఎలా ఉన్నారనే దాని మీదనే నేను మాట్లాడుతున్నాను గైస్. ఎందుకంటే మాధురి గారు అక్కడ సంజన గారు మాట్లాడిన విత్ ఇన్ సెకండ్స్లోనే నువ్వు చెప్పింది ఏదైతే ఉందో ఒక అమ్మాయి గురించి అలా క్యారెక్టర్ అసెసినేట్ చేయడం అనేది చాలా పెద్ద మిస్టేక్, నువ్వు ఆ వర్డ్స్ అన్ని కూడా బ్యాక్ తీసుకో అనేసి డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చింది గైస్ ఇక్కడ సంజన గారికి మాధురి గారు.
నాకైతే చాలా హైలైట్ అనిపించింది. అండ్ అంటే నాకు ఫస్ట్ వీక్లో మాధురి గారి మీద ఉన్నటువంటి ఒపీనియన్ వేరు, అండ్ సెకండ్ వీక్లో ఇప్పుడు మాధురి గారి మీద ఒపీనియన్ అనేది చాలా చేంజ్ అయింది. అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఎందుకంటే ఒక ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతున్నారంటే ఖచ్చితంగా అక్కడ మిస్టేక్స్ని సవరించే ప్రయత్నం ప్రతిసారి కూడా మాధురి గారు చేస్తున్నాడు. అండ్ ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం అండ్ ప్రతి ఒక్కరితో చాలా బాగా ఉండటానికి చాలా ట్రై చేస్తుంది. అండ్ అదే కాకుండా నిన్న జరిగినటువంటి టాస్క్లో ఫుల్ ఎఫర్ట్స్, ఫుల్ కామెడీ పండించడం అనేది నాకైతే హైలైట్. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. సో ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా మాధురి గారిని అయితే నేనైతే చాలా బాగా నచ్చింది గైస్. అండ్ అదే కాక ఇక సంజన గారు ఇలా తనుజ గారిని అనడం అనేది నాకైతే అసలు నచ్చలేదు. ఎందుకంటే అసలు నిఖిల్ చుట్టూ తనుజ ఎక్కడ తిరిగింది, తనుజ నిఖిల్ చుట్టూ ఎక్కడ తిరిగాడు, అసలు నాకైతే అర్థమే కాలేదు గైస్. అసలు ఇన్ని కెమెరాస్ ఉన్నాయి, మనకు కనిపించట్లేదా, అక్కడ సంజన గారికి కనిపించట్లేదా, అనవసరంగా ఎందుకు తనుజాని టార్గెట్ చేసి బ్లేమ్ చేస్తుంది అనేసి నాకైతే అసలు అర్థం కాలేదు. అనవసరంగా ఇక్కడ సంజన గారు తనకున్నటువంటి మంచి ఇంప్రెషన్, గుడ్ ఇంప్రెషన్ అనేది అనవసరంగా చెడగొట్టుకున్నారే అనేసి నేనైతే ఫీల్ అయ్యాను గైస్. అనవసరంగా ఒక అండ్ ఇక కట్ చేస్తే మనకు తనుజ అయితే వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మామూలు గొడవ కాదు గైస్, చాలా ఆర్గ్యుమెంట్స్ అనేది చేసింది. ఇక్కడ తనుజ గారు ఏదైతే మాట్లాడారో అదన్నీ కూడా 100కి 200% జెన్యున్గా మాట్లాడినట్టు అనిపించింది. అండ్ ఇక్కడ ఖచ్చితంగా సంజన గారు మాట్లాడడం అనేది కంప్లీట్గా నాకైతే నేను దానిలో ఒక్క పాయింట్ని కూడా యాక్సెప్ట్ చేసే పాయింట్ అయితే లేదు గైస్. కంప్లీట్గా బ్లండర్ మిస్టేక్స్ మీద మిస్టేక్స్ చేస్తూ ఇక్కడ రాముని సుమన్ శెట్టి గారిని ఇన్వాల్వ్ చేసి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, అనవసరంగా ఇక్కడ తనుజాని ఇన్వాల్వ్ చేసి తన క్యారెక్టర్ మీద డైరెక్ట్ ఒక పర్సనల్ అటాక్ చేయడం అనేది నాకైతే చాలా పెద్ద మిస్టేక్ అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది మీ ఒపీనియన్ కూడా కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి గైస్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.